మారు మనస్సు రక్షణ కాదని, రక్షణకు ప్రారంభ అనుభవమని తెలుసుకున్నాం. మారు మనసు లేకుండా రక్షణ రాదు. మారు మనసు లేకుండా దేవుని రాజ్య ప్రవేశము లేదు. మారు మనసు కలుగుటకు అవసరమైన విశ్వాసము సువార్త వినుట వలన కలుగుతుంది. సువార్త వినుట వలన స్పందింపబడి మారు మనసు పొంది తరువాత పాపక్షమాపణ, బాప్తిస్మము, రక్షణ లేదా నూతన జన్మ లేదా తిరిగి జన్మించే అనుభవంలోనికి వస్తాం. సువార్తలో ఉండే విషయాలను ప్రస్తుతము గమనిద్దాం. మొదటిదిగా మానవుని యొక్క సృష్టి. దేవుడు మానవుని తన రూపంలో తన పోలికగా చేశాడనే విషయము ఉంటుంది. రెండు, మానవుని యొక్క పతనము, ఆజ్ఞాతిక్రమము చేత మానవుడు పాపములో పడిపోయిన స్థితి ఉంటుంది సువార్తలో. మూడు, పాపము, పాప ఫలితాలు. మరో విధంగా పాపము, పాపములు. నాలుగు, పాపము యొక్క ఫలితాలు. ఐదు, పాపము వలన కలుగు నష్టాలు. ఆరు, పాప విడుదల కోసము మానవుడు చేసే ప్రయత్నాలు. ఏడు, దేవుని యొక్క మహాప్రేమ. ఎనిమిది, యేసు ప్రభు వారి రక్షణ కార్యము లేదా శిలువ కార్యము. తొమ్మిది, రక్షణ వలన పొందు ఆశీర్వాదాలు. 10, మానవుని జీవితము అతి స్వల్పమని తెలుపుట, రాకడల త్వరలోనే ఉందని హెచ్చరించుట. 11, రక్షణ కొరకైన బహిరంగ పిలుపు లేదా బలిపీఠము మీదకు పిలవటం. దీనినే ఆల్టర్ కాల్ అంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, వింటున్న మీకు ఇప్పటి వరకు మారు మనసు అనుభవం లేనట్లయితే మారు మనసు అనుభవం కోసం ప్రార్థించండి. దేవుడు సహాయం చేస్తారు. మారు మనసు లేకపోతే పరలోక ప్రవేశం లేదు. మారు మనసు అనుభవం లేని రక్షణ రక్షణ కాదు. క్రైస్తవ్యం అనేది వ్యక్తిగతము. కుటుంబమును బట్టి, ఆచార క్రమాలను బట్టి రక్షణ రాదు. వ్యక్తిగత మారు మనసు అనుభవం ద్వారా మాత్రమే రక్షణ వస్తుంది. రక్షణ ఫలాలు పొందగలము. God bless you. Thank you.